ఆ పిల్లవాడు ఆ ధనం తీసుకొని మూట పట్టుకుని చక్కగా వస్తూ ఉండగా దారి మధ్యలో ఒక దొంగవాడు అడకాయించి పిల్లవాడి చేతిలో ధనంతా లాక్కొని పారిపోయాట. అతడు ఏడుస్తూ ఏం చేయాలో తెలియక మరలా వెనక్కి వెళ్ళి తన పెద్దమ్మకి విషయమంతా చెప్పాట. పుణ్యవతి వెంటనే మరికొంత ధనం ఇచ్చి ఏమీ భయపడలేదు నాయన, చాలా ధనం తీసుకోండి అని పంపించట. ఆ పిల్లవాడు ఆ ధనం తీసుకొని వస్తూ ఉండగా మార్గ మధ్యంలో అదే చోట అదే దొంగవాడు వచ్చి పిల్లవాడి చేతిలో ధనము లాక్కోవడమే కాకుండా ఆ పిల్లవాడి ఒక గట్టిగా చూసి, ఓ బాలకుడా, వ్రత భ్రష్టులకు ఈ ధనం పనికిరాదురా, వెళ్ళు అని గట్టిగా గదమాయించాట. పిల్లవాడు భయపడి వెనక్కి వెళ్ళి తన పెద్దమ్మ పుణ్యవతికి జరిగిన విషయమంతా చెప్పాట. అప్పుడు ఆమె ఆ పిల్లవాడు చెప్పిన మాటలు విని, ఓహో అతను ఎవరో దొంగవాడు కాదు, పరమేశ్వరుడి ఆ రూపంలో వచ్చి ఈ విధంగా గుర్తు చేసి ఉంటాడు అనుకుని వెంటనే పిల్లవాడిని కూర్చోబెట్టి చక్కగా ఈ వ్రతము చేయించి ధనమంతా మరికొంత ధనం మూటగట్టి పిల్లవాడికి ఇచ్చి, అంతేకాకుండా పిల్లవాడి చేతికి తోరణం కట్టి, నాయన నీకు భయం లేదు, ఇప్పుడు నిన్ను ఎవరు ఏమీ చేయలేరు, నీవు ధైర్యంగా వెళ్ళు అని పంపిందట. ఆ పిల్లవాడు ఆ ధనం తీసుకొని వస్తూ ఉండగా అదే మార్గ మధ్యంలో అదే స్థలంలో అదే దొంగవాడు వచ్చి అంతకుముందు రెండు సార్లు ధనమంతా తీసుకొచ్చి పిల్లవాడి చేతిలో పెట్టి, బాలక క్షేమంగా వెళ్ళిరా నాయనాయను అని చెప్పి అదృశ్యమైపోయాట. వెంటనే పిల్లవాడి ఇంటికి వెళ్ళి తన తల్లికి ఈ విషయమంతా చెప్పాట. అప్పుడు ఆమె తను చేసిన తప్పును గ్రహించి, పరమేశ్వరుడే నా యొక్క బాలుడికి దొంగ రూపంలో అయినా నాకు దర్శనమిచ్చాడు, నేను చేసుకున్న పాపమే కావాలి, ఈ విధంగా నాకు శిక్ష కలిగిందని చెప్పేసి వెంటనే ఆమె ఆ ధనమంతా వెచ్చించి శుభ్రంగా ఆ యొక్క బోయవాడి వెంటనే గుర్రములతోటి ఏనుగులతోటి సైన్యముతోటి మేళతాళంతో చక్కగా వచ్చి ఆ ఆశ్రమంలో తన భార్యని తన కుమారుని చక్కగా తీసుకెళ్లి రాజ్యపాలన కొనసాగిస్తూ జీవనం చేశాట. అది మొదలు విడిచిపెట్టకుండా పుణ్యవతి భాగ్యవతి ఇద్దరు కూడా చక్కగా ఈ వ్రతం అందరూ పళ్ళ చేతిలో పట్టుకొని ప్రదక్షిణ చేయాలి. మీరున్న చోట్లోనే అక్కడే అందరూ చట్టం తీసుకొని చేతి పైకి లేవండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రశంతే ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాప సంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం.